ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
చిరంజీవి సినిమాకి తీపి కబురు చెప్పాయి రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు. విడుదలకి రెండు రోజుల ముందే మెగాస్టార్ సినిమాకి గుడ్ న్యూస్ చెప్పాయి. ఇటు తెలంగాణతో పాటు ఏపీలో కూడా ఈ సినిమాకి రీజనబుల్ రేట్ల పెంపు జరిగింది. మరి దీనిపై ఏదైనా కోర్టు గొడవలు ఉండబోతున్నాయా లేదంటే శంకరవరప్రసాద్ జర్నీ సాఫీగా సాగుతుందా?
చిరంజీవి, వెంకటేష్ నటించిన మన శంకరవరప్రసాద్ గారు సినిమా టికెట్ రేట్ల పెంపుపై ఓ క్లారిటీ వచ్చేసింది. విడుదలకు రెండు రోజుల ముందే తెలంగాణ ప్రభుత్వంతో పాటు ఏపీ సర్కార్ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. రాజాసాబ్ సినిమా విషయంలో చివరి వరకు ఉత్కంఠ రేగినా మెగా సినిమాకు మాత్రం ముందుగానే అనుమతి వచ్చింది. తెలంగాణలో మన శంకర వరప్రసాద్ గారు సినిమా ప్రీమియర్ షో టికెట్ ధరను ఆరు వందల రూపాయలుగా నిర్ణయించారు. రాత్రి ఎనిమిది గంటల నుంచి పది గంటల మధ్యలో షో ప్రదర్శించుకునే వెసులుబాటు కల్పించింది. అలాగే జనవరి పన్నెండు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు వారం రోజుల పాటు సింగిల్ స్క్రీన్లలో యాభై రూపాయలు, మల్టీప్లెక్స్ థియేటర్లలో వంద రూపాయలు పెంచుకునేందుకు అనుమతి ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఏపీలో కూడా ఇప్పటికే రేట్ల పెంపుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అక్కడ బుకింగ్స్ కూడా ఓపెన్ అయిపోయాయి. అక్కడ ప్రీమియర్ షోకు ఐదు వందల రూపాయలుగా నిర్ణయిస్తే సింగిల్ స్క్రీన్స్లో వంద రూపాయలు, మల్టీప్లెక్స్లో నూట ఇరవై ఐదు రూపాయలు పెంచుకునే వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం. ఓవర్సీస్లో ఇప్పటికే బుకింగ్స్ ఓపెన్ కాగా అక్కడ హాఫ్ మిలియన్ క్రాస్ అయిపోయాయి కలెక్షన్స్. మన శంకరవరప్రసాద్ గారు టికెట్ రేట్ల మీద తెలంగాణలో కోర్టు ఇష్యూస్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. కోర్టు సెలవులు ఉండడంతో అప్పీల్ ఛాన్స్ కూడా లేదు. ఇక రెండు రాష్ట్రాల్లో పెయిడ్ ప్రీమియర్స్ భారీగానే ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. మరి శంకరవరప్రసాద్ గారు బాక్సాఫీస్ దూకుడు ఎలా ఉండబోతుందో చూడాలి.